హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome back to Sohel vlogs. ఇప్పుడైతే మా కఫీల్ అయితే లొకేషన్ ఇచ్చిండు, అక్కడికి వెళ్ళి రెండు తోపులు ఉన్నాయి తీసుకుని రమ్మన్నాడు. ఇంకా అయితే 10 నిమిషాలు ఉంది. మొత్తం అయితే 12 కిలోమీటర్లు ఉండే, 8 కిలోమీటర్లు అయితే వచ్చేసిన. ఇప్పుడైతే తీసుకుంటున్నా తోపులు అయితే తోపు తీసుకొని ఇక్కడ ఖయ్యాతకైతే వచ్చిన, తీసుకుని వెళ్ళిపోదాం రూమ్కి. అక్కడ మేడం వాళ్ళకి ఇచ్చేసి అయితే మళ్ళీ మా లడ్డు బాబు గారిని అయితే జిమ్ నుంచి తీసుకోవాలా. ఆ జిమ్లో ఉన్నాడు వాడు, డ్రాప్ చేసి వచ్చిన. ఎప్పుడైతే వెళ్ళిపోదాం జిమ్కి. సిగ్నల్ కూడా రెడ్ అయింది, కొద్దిగా ఆగి వెళ్ళిపోదాం. ఈరోజు అయితే వాతావరణం అయితే చాలా ఎండ కొడుతుంది. వర్షాకాలం అయితే అయిపోయింది, ఇక ఎండలు అయితే స్టార్ట్ అయిపోతున్నాయి రియాద్లో. ఎప్పుడైతే పోదాం జిమ్ దగ్గరికి. జిమ్ దగ్గరకి వచ్చేసి వెయిట్ చేసి మా లడ్డు బాబుకి అయితే కాల్ చేద్దాం. ఎప్పుడైతే జిమ్ దగ్గరకు వచ్చేసిన లడ్డు బాబు అయితే కాల్ చేసినా వాడు వస్తున్నా అని చెప్పిండు. ఇప్పుడైతే తీసుకొని వాడిని డ్రాప్ చేసి వెళ్ళిపోదాం. మళ్ళీ అయితే సాయంత్రం ఇప్పుడు ఇఫ్తార్ టైం అవుతుంది కాబట్టి మళ్ళీ మనకు ఇఫ్తార్ చేయనీకి అయితే టైం ఉండదు. ఎప్పుడైతే వెళ్ళిపోదాం. వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి మరిన్ని వీడియోస్ కోసం. అంతవరకు సెలవు, బాయ్, గుడ్ నైట్, అల్లా హాఫీజ్.